యువత ఏదో మనకెందుకులే అనేది కాకుండా, మనం ఏదో జాబ్ చేసుకుందాం, దాని మీద మనం బతుకు బతకొచ్చనే కాకుండా, ఈరోజు డాక్టర్ వేముల స్రవంతి గారు, వారి హస్బెండ్ డాక్టర్ వేముల క్రాంతి కుమార్ గారు ఇద్దరు కూడా ఈ రోజున సువిధ హాస్పిటల్ ఇక్కడ ప్రారంభం చేయటం, దానికి ముందుకు రావటం, ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చుకొని ఒక పేద ప్రజలకి, సామాన్య మానవుడికి అందుబాటులో ఉండాలని చెప్పి దానికి ఈ సహకారం మా వంతు ఎప్పుడు ఉంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫు నుండి కూడా, అన్ని పార్టీల తరఫున కూడా ఉంటుంది. రేపు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా రేపు రావడం జరుగుతుంది. వారు అసెంబ్లీ సెషన్స్ లో ఉన్నారు. వచ్చిన తర్వాత ఇలా హాస్పిటల్ ఇంకా వృద్ధిలో తీసుకొచ్చిన తర్వాత, తర్వాత మెడికల్ లీగల్ కేసులు కానీ, అలాగే తర్వాత కొన్ని అండర్టేకింగ్స్ తీసుకోవటం కానీ, దాని గురించి మా వంతు ప్రయత్నం కూడా మేము చేస్తామని చెప్పి గాజువాక బీసీసీఎల్ టీడీపీ తరఫున.
ఈరోజు సువిధ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి చేసిన మన కమిషనర్ పోలీస్ వారికి, అలాగే డిప్యూటీ మేయర్ వారికి, ఈ ప్రారంభోత్సవానికి చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ హాస్పిటల్కి ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో చాలా మంది పేదవారు ఉన్నారు సార్. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించండి. మా తరపు నుంచి కూడా సహాయ సహకారాలు మీకు ఉంటాయి. ప్రారంభోత్సవ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.